ఏం చేస్తుంటావే?
ఏం కూలి పని.
ఏం చెప్తావు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి ఏం చెప్తావు? కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లు?
అప్పుడు బాగుంది, ఇప్పుడు ఏం బాగాలేదు.
ఏమి
ఏం అంత పరిస్థితి ఉంది, ఏం కూలి దొరకదు, ఏం దొరకదు. ఏ ఉన్నోనికే ఉన్నోనికే పెడుతున్నారు. ఏడైనా కానీ ఒక గుళ్ళ కానీ ఏమున్నాడు, గుళ్ళ కానీ ప్రతి ఒక్క గుళ్ళ వానికి ఉన్నోనికే అన్నం పంపిస్తున్నారు గుళ్ళకి కూడా, దేవుని గుళ్ళకి.
కేసీఆర్ ఉన్నప్పుడు
నువ్వు ఎక్కడైనా చూసుకోపో,
ఓకే,
ప్రతి ఒక్క గుడికి మనల్ని కేర్ చేయరు మన గరీబులని. ఫోన్ చేసి వాడికే ఇవన్నీ ఎవరు అడుగుతున్నాడు? ఎవడు అడుగుతలేడు.
ఈ కేసీఆర్ ఉన్నప్పుడు చేసిండా అన్ని టైంకి?
అవ చేసిన అంతా కొద్దిగా అంత బీదలని చదవలని ఏదో ఎలకలో పలకలో చేసినాడు కొద్దిగా గట్ట. ఇప్పుడు అంత మొత్తం అలానే మొత్తం నువ్వు ఫోన్ చేసి 20 మందిని రప్పిస్తాడు దేవుని గుడికి, వాడు 50 మందిని పంపిస్తాడు గుళ్ళకి. ఇంకా ఆ గుడికి పోతే మనం ఉండేది ఇందనే.
ఎట్లుంది ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి ఏడాదిన్నర అవుతుందా, పనులు చేస్తుంది కాంగ్రెస్?
ఏది ఇదే ఉంది, గుంతల్లో ఉన్నాము. ఎవరికి అందరూ వచ్చిరి ఎక్కడి నుంచో ఆ ఫుల్ ఇచ్చినారు, రైతు బంధు ఇచ్చినారు,
కేసీఆర్ ఉన్నప్పుడు టైంకి ఇచ్చింది అన్ని రైతు బంధు కానీ
చేసిందే కేసీఆర్ దీపం ఇది. రైతు బంధు గాని నీకు మహాలక్ష్మి కళ్యాణ్ గాని చచ్చిపోయిన వాళ్ళకి 5 లక్షలు.
కేసీఆర్ పెట్టి అన్ని చేసిన కేసీఆర్.
ఈడు దొంగ, ఈడు అప్పు ఇస్తలేదు, నేను చచ్చిపోవాలన్నా ఇస్తాం అనుకుంటున్నా, ఈడపోతాడు ఢిల్లీ పోతాడు, గుంటలు ఎత్తుకుని వస్తాడు పోతా అంతే. ఆయన సంగతి తీసి పెట్టాలి సార్. అది ఆయన మాట తీస్తే మాకు కూడా అన్నం దొరకదు. వేస్ట్, ఆయన అంత వేస్ట్ మనిషి లేదు. ఏదో పొరపాటున ఆ కోడళ్ళు మా అత్తలు ఇద్దరు కొట్లాడుతున్నారు, నీకు 4,000 రాలే, నాకు 2,500 రాలే, కొట్లాట పెట్టి జుట్లు పట్టుకొని కూర్చుంది.
ఫ్రీ బస్ ఇచ్చింది కదా ఆడవాళ్ళు.
ఏం గుద్ద తెంగించుకొని ఇంకా కోటర్ ఇట్లా ఫ్రీ అని చెప్పు, 20 రూపాయలు పెంచిండు అని చెప్పు. ఒక సన్న బియ్యం ఈయనకి ఇచ్చిండు చూడు, మేమెవరు ఈయనకే తింటుండు, కుక్కలు తింటున్నా కేసీఆర్.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా చేస్తారు?
నేను చెప్తలేనా, ప్రతి ఒక్క జీవో చేసింది ఆయన. మన తెలంగాణ కానీ ఆంధ్ర, మన ఆంధ్ర కూడా లేదు ఇది. రైతు బంధు కానీ రుణం, ఈ రైతు బంధు, రైతు ఇది మన చచ్చిపోయిన వాళ్ళకి 5 లక్షలు, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ ఎవరు చేసిర్రు మనకు? ఎవరు చేయలే. ఈయన వచ్చిందంటే అన్ని కనిపెట్టి చేసిండు. మనం ఎప్పుడు అడగలే, మనకు రైతు బంధు తెలియనే తెలియదు. ఇప్పుడు ఆయన చేసిండు కాబట్టి 4 రూపాయలు 6 నెలలకు ఒకసారి పడుతున్నాయి, చేస్తున్నాం. ఈయన వచ్చిండు, నువ్వు మంచిగా నేను చెప్తలేనా, ఇదే ఆడోళ్ళు 2 లక్షలు మాపి ఆడోళ్ళకు 2,500 ఫ్రీ బస్ అయ్యేటాలకు ఆడోళ్ళు ఉరికిరి ఉరికొచ్చిరి.
మరి 10 ఏళ్ళు అధికారంలో మంచిగా చేస్తే మళ్ళీ కాంగ్రెస్ ఎందుకు గెలిచింది ఈసారి? 2500
మాకు కూడా ఆడోళ్ళు మా 2,500 ఇస్తారు, మాకు బస్సు ఫ్రీ వేస్తావా ఏమన్నట్టు అయిపోయి తాగిరు, గుద్దుడే గుద్దుడు.
తులం బంగారు
వేసిండు వేసిండు తులం బంగారు కూటి ఢిల్లీ పోతుంది, వస్తుంది పోతుంది, మెడలు మొత్తం ఆపేసుకొని వీడు ఒక్కడు వేసుకొని తిరుగుతుండు మావాడు.
సన్న బియ్యం ఇస్తున్నారు,
లబ్బర్ బియ్యం, లబ్బర్ బియ్యం, సన్న బియ్యం మస్తు తింటున్నాడు.
సన్న బియ్యం కదా అవి.
దానికి ఆ పిల్లులు వేస్తుంటే తింటా, ఎవరు తింటారు అవి? అట్లే ఉన్నాయి అవి ఇంట్లో అట్లే మొత్తం ఎవరికి అదే 12 రూపాయలు లెక్క అమ్మేస్తారు, ఎవరు తింటారు అవి? వేస్ట్ ఆ బియ్యం. మేము కొనుక్కొచ్చే తింటాం ఆ బియ్యం.
మరి కేసీఆర్ ని అరెస్ట్ చేస్తారు, కేసీఆర్ పార్టీ బీజేపీలో కలుస్తా అంటారు కదా.
బీజేపీ ఎందుకు గెలుస్తారు సార్? అది ఏం గెలవదు. కాకపోతే ఉల్టా మాటలన్నీ మాట్లాడుతూనే ఉంటారు, చేస్తారు. వాళ్ళే చెప్తారు, వాళ్ళే ఉంటారు.
ఇప్పుడు చెప్పేటోళ్ళు చెప్తూనే ఉన్నారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు. వచ్చే ఇంకో 3.5 సంవత్సరాలు అయితే అయిపోయాయి. కన్ను మూసుకొని ఏ హామీ లేకుండా ఆయన్నే వచ్చి పైన కూర్చుంటాడు. కేటీఆర్ సీఎం అవుతాడు, కేసీఆర్ సీఎం, ఆయన్నే అధికారం మన తెలంగాణలో ఆయన్నే మంచిగా చేస్తాడు. ఇప్పుడు ఈడికి అప్పులు
తేడా కనిపిస్తుందా ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్?
రూపాయల బారన పావుల వంతు నడుస్తుంది అంతే. ఇది ఇంకా 2-3 ఏళ్ళ దాకా అయితే అదే పావుల పోతుంది. మళ్ళీ ఇంకెట్లనో మన బతుకుతారు. మన ఈడికే పనులు కూడా లేవు, అప్పుడు లెక్క పనులు లేవు.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ కూడా వస్తాయి, ఎట్లా ఉంటుంది మళ్ళీ?
ఇంకా సర్పంచ్ ఎలక్షన్ అంటే సార్ ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వేయొచ్చు, ఓ 10 మంది గెలుచు, 5 మంది గెలుచు మాట. ఇప్పుడు గెలిచి ఏం చేసేది ఉంది, పైన వాళ్ళే ఉన్నారు కాబట్టి కూడా వేయొచ్చు కొంతమంది. ఇప్పుడు నాకు ఇష్టం లేదు నేను వేయను అనుకో మాట, నేను వేయను కానీ ఇప్పుడు నేను వేసినా కానీ గెలిచినా కానీ అలా పోయేటోడు ఒక మాట. ఏ వేసేటోళ్ళు వేస్తారు.
ఇంకా మొత్తానికి ముందు ముందు ఎలక్షన్లు వస్తే కూడా మళ్ళీ.
కేసీఆర్ సీఎం యా ఇట్లా పోయేటోళ్ళు తిప్పుకొని అడిగినా అదే మాట ఉంది. లాగు పట్టుకొని పోయేటోళ్ళు ఏ పార్టీ మంచి ఉంటారా, నీకు 2000 వస్తారా 4000 వస్తారా, 2000 ఇచ్చిన ఆయన కేసీఆర్ ఇచ్చిన పైసలు ఉన్నాయి, వీడు ఇస్తలేడు, ఎప్పుడు పోతుండ ఆయన అంటూ.